చెప్తున్నానంటే హైదరాబాద్ అనేది తెలంగాణకు గుండెకాయ. ఈ హైదరాబాద్ లేకుండా తెలంగాణను మనం ఊహించుకోలేం. అలాంటి హైదరాబాద్కు సంబంధించి ఢిల్లీ తరహాలలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అంటే ఢిల్లీ తరహా ఏ విధంగా ఉందో హైదరాబాద్ను కూడా గట్లనే చేస్తే మన పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ 17 స్థానాలకు 17 స్థానాలు ఎందుకు గెలిపించాలంటే దీంట్లో చాలా మర్మం ఉంది. ఒకటి, ఇప్పుడు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొన్నటి వరకు మోడీ జై శ్రీరామ్ నినాదం కనిపించినా కూడా కొద్ది కొద్దిగా కూడా బీజేపీ గ్రాఫ్ కూడా పడిపోవడం, దాంతోపాటు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడానికి ఆస్కారాలు కూడా ఉండవచ్చు. దాంట్లో 17 మంది గనక మనం గెలిపిస్తే గనక తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ గలం కావచ్చు. అంటే ఈ తెలంగాణ గలం అంటే పూర్తి స్థాయిలో పార్లమెంట్లో గర్జించడానికి మీ అందరికీ తెలుసు, గతంలో ఇక్కడ పార్లమెంటుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పార్లమెంటు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రం కోసం, ఆ పార్లమెంట్ నియోజకవర్గం కోసం అనేక ప్రశ్నలు కూడా అడిగిన పరిస్థితి కనబడింది. సో దాంతోపాటు తెలంగాణ గలం ఉండాలి, దళం ఉండాలి, మన బలం ఉండాలి. పూర్తి స్థాయిలో ఈ మూడు ఏది లేకున్నా కూడా మన దక్షిణాది రాష్ట్రాల మీద ఇప్పటికే భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నా కూడా దక్షిణాది రాష్ట్రాల మీద పూర్తి స్థాయిలో ఎంత కుట్ర చేసినా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి జరిగే అంశం ఒకటే, హైదరాబాద్పై మరొకసారి కుట్ర జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మార్పు మార్పు అని తీసుకొచ్చుకున్నాం. ఈ మార్పుతో జరిగింది ఏంటి? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మార్పు మార్పు పేరుతో ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, బస్సులలో తన్నులాటలు, దాంతోపాటు రైతుల ఆత్మహత్యలు, కరెంటు కోతలు, నీళ్లు లేక పంటలు ఎండిపోయినాయి, పండించిన పంటను కొనుగోలు చేయకపోవడం, మెగా డిఎస్సి అటకెక్కింది, 6 గ్యారంటీలకు చట్టబద్ధత లేదు, 13 అంశాలు గోవిందన్నయ్య, దాంతోపాటు రైతు రుణమాఫీ అటకెక్కింది. ఇంకా ప్రధానంగా చెప్పాలంటే ఎవరైనా కూడా పార్టీ మారాలంటే ఖచ్చితంగా కూడా ఆ పార్టీకి సంబంధించి రాజీనామా చేసి ఈ పార్టీలోకి రావాలి అంటే ఖచ్చితంగా కూడా రాజీనామా చేసి రావాలని చెప్పిన కండిషన్ పోయింది. ఇక రాజకీయం అనేది ఒక వ్యభిచారం కంటే దారుణంగా హీనంగా కూడా మారిపోయింది. కనీసం వ్యభిచారం చేసేటోళ్ళైనా ఏంది అంటే పొట్ట కూటి కోసం, పొట్ట తిప్పల కోసం, లేకపోతే అనుకోని పరిస్థితుల వల్ల విధిరాతనో లేకపోతే ఇంకోటో చేస్తారు. కానీ ఈ రాజకీయం అనేది అంతకంటే దారుణంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడ్డది. కాబట్టి తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది ఒకటే. ఎందుకంటే ఇప్పటికే హైదరాబాద్కు సంబంధించి ప్రధానంగా కూడా హైదరాబాద్కు సంబంధించి జరుగుతున్న ప్రధానమైన కుట్ర మన తెలంగాణ మీద మరొకసారి కుట్ర జరుగుతుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలందరూ కూడా మళ్ళొక్కసారి చెప్తున్నా, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మన తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా మళ్ళొక్కసారి జై తెలంగాణ అని గర్జించి మీ ఓటు బ్యాంకును గనక ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి మనం సపోర్ట్ చేస్తే భవిష్యత్తులో మన తలరాతను మనమే మార్చుకున్న వాళ్ళం అవుతాం. లేకపోతే ఇదే బానిస బతుకులు, ఇదే క్రూరమైన నీచమైన పరిపాలన కింద మళ్ళీ మగ్గిపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇప్పటికే హైదరాబాదు మీద హైదరాబాదు మీద అనేక కుట్రలు కూడా జరిగిన పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ ఇప్పుడు మరొకసారి ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ కావచ్చు, అంటే ఆర్థికంగా బలమైన శక్తులు కావచ్చు, లేదా ఇతరత్ర కూడా ఇక్కడి రాజకీయ స్వార్థాల కోసం, మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ హైదరాబాద్లో నివసించే ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ మొత్తం కూడా తెలంగాణ రాజకీయాలను తమ గ్రిప్లో తెచ్చుకోవడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి ముఖ్యమంత్రి కూడా నాటి ఆంధ్రప్రదేశ్ ఎవరు ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రధానమైన శిష్యుడు. సో ఆయన కనుసన్నలలోనే ఇవన్నీ నడుస్తున్నాయా ఏంది అనేది కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది.